చేసుకుని ఎలాగైతేనేమి గృహాలు కానీ ఆస్తి అంతస్తులు ఏదైతే సంపాదించుకున్న వాటిని మనం నిలబెట్టుకోవాలి. నిలబెట్టుకోవాలంటే బైబిల్ వాక్యాలు ఈ రీతిగా మన దేవుడు మనం సెలవిచ్చిన ప్రకారంగా మనం సాగితే మనకి దేవుడిచ్చిన ఎక్కడికి పోవు అనేది ఈ కవచాలు మనం ధరించుకోవాలి. ఈ కవచాలు ధరించుకున్నట్లయితే ఇవి సర్వాంగ కవచాలు, వీటిని కానీ ధరించుకుని నువ్వు నిలబడగలిగితే దేవుడు నీకు ఇచ్చిన ఖచ్చితంగా నిలబడితే అవి ఎక్కడికి పోవు సుమా. చేయడమ్మా, దేవుడిచ్చినవి ఎక్కడికి పోకుండా దేవుడి దగ్గర మనకు నిలబెట్టుకోవాలి అని అంటే ఇదిగో ఈ ప్రకారంగా మనం నిలబడాలి. స్తుతులయ, స్తోత్రము, స్తోత్రము. చక్క చక్కని గృహాలు ఇస్తున్నాం, ఏ దడిగితే అది ఇస్తున్నావు. నిజంగా నువ్వు గొప్ప దేవుడు. మీరు మాకు ఈ సంఘములో ఇచ్చిన ఈ గొప్ప కృపకై స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము. స్తుతులయ, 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 స్తుతులయ. అయా వాటిని మేము నిలబెట్టుకోవడానికి ఈ ప్రకారంగా ఈ వాక్యానుసారంగా ఈ కవచాలు మేము ధరించుకుని నిలబడే బిడ్డలుగా బలపరిచి కనబడి సహాయం చేయండి. ఇప్పటి వరకు ప్రభా జేఎస్ గారిని, ఆయన భార్య బిడ్డలను, వారి తల్లిదండ్రులను, వారి ఫ్యామిలీని ఎంతో చక్కగా ఈ సర్వాంగ కవచాలు ధరింపజేసి నిలబెట్టినందుకే స్తుతులు, స్తుతులు, స్తోత్రం. ఇంకను ఇంకను రాబోయే కాలంలో ఇంకను మమ్మల్ని అందరినీ కూడా నీ బిడ్డలను కూడా గణపరిచి నిలబెట్టి, అలాగే దేవుడు ప్రభా మీరు మాకు ఇచ్చినవి కూడా నిలబెట్టి సహాయం చేయండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచుడు గాక, మీ రాజ్యం మాకొచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు భూమి మీద నెరవేరును గాక. మా నేటి ఆహారం మా దయచేయము, మళ్ళీ అపరాధం చేరు మేము క్షమించను క్షమించు, శోధంతే కాదిశం తప్పించు, రాజ్యం శక్తి మహిమ నిరంతరం నీవేనవి, ఆమేన్. మందలు ఇచ్చిన బడి కీర్తన పడచునుగా దేవుని కాసోదం దయచేసి అందరు లేచిన పడదాం. జయ జయ యేసయ్యా పాపుల రక్షయ ప్రభు నీకే స్తోత్రము స్తోత్రము. జయ జయ యేసయ్యా పాపుల రక్షయ. పాపి కోసం పరమ పదంబును విడచి మనిషిగా మా మధ్య నుంటివి పాపి కోసం. గ్లోరీ హల్లెలూయా. మంటికి పోయే మనిషిని నీవు, మంటికి పోయే మనిషిని నీవు మెంటికి లేపిన. గ్లోరీ. కొట్టండి చప్పలందరూ కూడా కొట్టి పాట పాడండి. యేసయ్య పాపుల రక్షయ ప్రభు నీకే స్తోత్రము స్తోత్రము. జయ జయ యేసయ్య పాపుల రక్షయ. నెలవైన వారిలో గలిలయ స్త్రీలతో జన సమూహము, నెలవైన వారిలో గలిలయ స్త్రీలతో గోపది అయినా నిన్ను వెంబడింపగా సిలువను మోసెయు, నిన్ను వెంబడింపగా సిలువను మోసెయు, కలువరి గోట్లలో ఘన విజయము. జయ జయ యేసయ్య పాపుల రక్షయ ప్రభు నీకే స్తోత్రము స్తోత్రము. జయ జయ యేసయ్య పాపుల రక్షయ. Glory. Thank you, Jesus. Hallelujah. Thank you, Jesus. Amen. Hallelujah, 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 hallelujah. Hallelujah, hallelujah. యేసు రక్తమునకే జయము. Glory, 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 glory. స్వరజ్గే దావీదు కుమార్ క్రీస్తు రాజ్ యేసు రాజ్ హేమే కుమార్ పరిశుద్ధ రాజ్ యేసు షోలు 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 గృహములు గృహార్థ క్రీస్తు. తొట్టిల్లకుండా మిమ్మల్ని కాపాడకును, తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మల్ని నిర్దోషులుగా నిలబెట్టకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మహిమయు మహాత్మ్యమును ఆధిపత్యమును అధికారమును యుగములకు పూర్వము ఇప్పుడును సర్వయుగములు కలుగును గాక. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మిక సన్నిధి సదా మనకందరికీ, అలాగనే ఈ రాత్రికాల సమయందు జేఎస్ గారిని వారి ఫ్యామిలీకి ఈ గృహమునకును సదా మీ సన్నిధి తోడేయండి గాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రవేశ రక్తమే స్తోత్రం. బ్లెస్ దావీదు క్రీస్తు యేసు హెల్మెట్ పరిశుద్ధ యేసు షోలు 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 గృహాలు గృహములు క్రీస్తు గ్లోరీ. కలువరి మేట్లను కలవరమయ్యు కాల్వల రక్తము పారిన వేళను కలువరి బండలు పగిలెను భూమియు వణకెను, బండలు పగిలెను భూమియు వణకెను, దేవాలయ తెర చినిగెను. జయ జయ యేసయ్య పాపుల రక్షయ.
ప్రభు నీకే స్తోత్రము, స్తోత్రము. జయ జయ ఏసయ్య పాపుల రక్షయా. కొట్టాలి చప్పట్లు కూడా, అందరూ కూడా పాట పాడండి. యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం. Glory, glory, glory. చెప్పాలందరూ కూడా గ్లోరీ చెప్పండి, గ్లోరీ చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. యేసు రక్తం, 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 యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం. ఆమేన్. హల్లెలూయా. Glory, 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 glory. Hallelujah. Thank you, Jesus. Amen. Hallelujah, hallelujah. దావీదు కుమార్, యేసురాజ్, యేసురాజ్, హేమే కుమార్, పరిశుద్ధుల యేసు, షోరం, షోరం, గుర్హార్, గుర్హమును, గుర్హమును. మీ అందరికీ వందనాలండి. కూటమి వస్తుంది. నూనె ప్రార్థన కావాల్సిన ముందుకు రండి. నూనె ప్రార్థన చేస్తే ఎవరైనా సరే ప్రభు కొరకు కృతజ్ఞతగా కానుకలు ఇస్తే ఇక్కడ బైబిల్ వైపు వచ్చింది.